చూస్తే కూర్చున్నవాడిని చూశా నేను. ఎక్కడ? నా ధ్యానంలో చూశాను. ఎందుకు లొంగాడు? కూర్చుని ఎందుకు కనపడ్డాడు అంటే ఆయన భక్తికి లొంగాడు. అన్నమాచార్యుల వారి భక్తికి లొంగి, ఓయ్ వచ్చావా అన్నమయ్యా రా అని ఆయన అకస్మాత్తుగా సింహాసనం మీద కూర్చుని దా దగ్గరికి రా అని వెళ్ళిన వాళ్ళు ఏం చేస్తారు? ఇలా వంగి నమస్కారం చేస్తుంటే రెండు కాళ్ళు పైకెత్తి అన్నమాచార్య శిరస్సు మీద ఉంచారు. ఒక ఈశ్వరుడు కానీ గురువు కానీ ఇచ్చేటటువంటి గొప్ప వైభవం ఏమిటంటే ఆయన పాదములను తీసి ఆ శిష్యుడి యొక్క తల మీద ఉంచుతాడు. ఇప్పుడు ఈ తల మీద పాదములు పెడితే బాగానే పెట్టారని ఊరుకుంటారా? ఊరుకోరు. ఆ పాదముల కింద ఏమున్నాయో చూడ్డానికి ఇది శంకరాచార్యులు వారి శివానంద లహరిలో ఒక చోట చేశారు ఆ శ్లోకం. గృహీత్వా హస్తాభ్యాం శిరసి నయనే వక్షసి వహన్ అంటారు. ఈశ్వరుడు తన పాదములు పైకెత్తి మీ తల మీద పెట్టారనుకోండి, మీరు సంతోషంగా ఇలా రెండు పాదములను చేతుల్లో పట్టుకుని ఇలా కళ్ళకద్దుకుని మీ తల మీద పెట్టుకుని మీ గుండెల మీద పెట్టుకుని మీరు పొంగిపోతారా? పొంగిపోతారా? పొంగిపోరా? పొంగిపోతారు కదా. అంతేగాని తల మీద పెడితే తల మీద పెట్టింది అక్కడ పెట్టేస్తే పెట్టేసి ఊరుకుంటారా? ఇలా గబగబా రెండు పట్టుకుని రెండు చేతులతో పట్టుకున్న పాదాలని తల మీద పెట్టుకుంటారు. తల మీద పెట్టుకున్నవి తనివి తీరకి ఇలా కళ్ళకద్దుకుంటారు. అద్దుకున్నవి ముందుకు తిరిగి గుండెల మీద పెట్టుకుంటారు. గృహీత్వాహస్తాభ్యాం శిరసి నయనే వక్షసి వహన్ అలభ్యాం బ్రహ్మాద్యైః ముధమనుభవిష్యామి హృదయే. బ్రహ్మాదులు అనుభవించినటువంటి ఆనందాన్ని ఆ పాదాలు పట్టుకున్నప్పుడు నేను అనుభవిస్తాను. ఇప్పుడు కూర్చుని పాదములు పైకెత్తినటువంటి వెంకటేశ్వరుడి పాదముల యొక్క అరికాళ్లలో ఉన్న చిహ్నములను అన్నమయ్య చూశాడు. ఇవి మీకు నాకు కనపడతాయా అంటే మీకు కనపడచ్చు, మీరు భక్తులు కాబట్టి అనుకోండి, నేను మిమ్మల్ని ఎందుకు చిన్నపుచ్చాలి. అవి ఎవరికి కనపడతాయి? బాహ్యంలో చూస్తే కనపడేవి కావు. అది మనం నోటితో చెప్తామంతే శ్లోకం. రేఖామయద్వశుశాకలశాంతపత్ర వజ్రంకుశాంబరుహ కల్పక శంఖ చక్రై. ఆగు, నువ్వు చూసావా అంటే ఎప్పుడు చూసావు? ఎప్పుడు నిలబడ్డ పాదాలేగా నువ్వు చూసింది. అరికాళ్ళు ఎప్పుడు చూసావు? చూడలేదు. అరికాళ్ళు చూడడానికి కదులుతూ వెళ్ళిపోయిన దర్శనంలో దొరకవు. ఎప్పుడు దొరుకుతాయి? ఇంద్రియాల్ని వెనక్కి తీసేయాలి. వెనక్కి తీసేసి మీరు ఇలా కూర్చుంటే, మీరు ధ్యానమునందు మగ్నమైపోతే, ధ్యానమగ్నులైతే, యోగరత్నావళి అని శంకరాచార్యులు వారు చేశారు. ఆ స్తోత్రంలో ఆయన ఒక మాట అంటారు. అందులో మీరు బాగా యోగ సమాధిలోకి వెళ్ళిపోయారు అని గుర్తు ఏమిటంటే, గాత్రం యదామ మలతాహ పరివేశయంతి. మొట్టమొదట మీకు బాహ్య స్మృతి పోయింది అని గుర్తు ఏమిటంటే మీరు బాగా ధ్యానావస్థలో నిలబడిపోయారు అనడానికి గుర్తు తీగ మిమ్మల్ని నమ్ముతుంది.
నేను ఇక్కడ ఇలా స్థిరంగా కూర్చుని అక్కడ ఓ పుల్ల ముక్కెట్టి ఓ తీగ పెట్టాను అనుకోండి, ఇక్కడే కూర్చుని ఏదో మా ఆవిడితో నోట్లో పోయించేసుకుని కదలకుండా కూర్చున్నా, తీగ వచ్చి నన్ను అల్లుకోదు. ఎందుకో తెలుసా అండి, దానికి తెలిసి వీళ్ళు లేచిపోతాడు. అది అలా పక్కకి తిరిగి ఆ పుల్ల ముక్కను అల్లుకుంటుంది. అంటే కదలదింకా అని నమ్మితే అది వెళ్ళి అల్లుకుంటుంది. శంకరాచార్యులు వారు అన్నారు, శ్రీశైల శృంగ కుహరేషు కదోపలప్స్యే గాత్రం యదామ మలతాహ పరివేశయంతి కర్ణే యదాహ విరచయంతి ఖగాశ్చ నీడాస్ అన్నారు. నేను ఇలా కూర్చుంటే తీగలొచ్చి నన్ను అల్లుకోవాలి. తీగలు అల్లుకుంటే పక్షులు నమ్ముతాయి, వీడు లేవడింకా, వీడు స్తంభీభూతుడైపోయాడు ధ్యానంలో. ఇప్పుడు అవేం చేస్తాయంటే పుల్ల ముక్కలు తెచ్చి చెవి కన్నంలో పెడతాయి. ఎందుకు పెడతాయి? గూడు కట్టుకుంటాయి. అసలు ఎంత నిద్రపోతున్నా చెవిలో పుల్ల పెడితే చటుక్కుని లేస్తాడు కదండి. చెవిలో పక్షులు పుల్లలు పెట్టాయి, ఆయన లేవలేదు. ఇప్పుడు రెండు పెద్ద పెద్ద పుల్లలు పెట్టి మిగిలిన పుల్లలు పెట్టి గూళ్ళు కట్టి గడ్డి పెట్టి, పక్షి ఊరుకుంటుందా? గుడ్లు పెట్టి పొదిగింది, పిల్లలు పెట్టింది. ఇప్పుడు అది వెళ్ళి ఆహారం పట్టుకొస్తుంది, ఇవన్నీ కో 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 కోలు ఆడుతుంటాయి. ఇవన్నీ రెండు చెవుల్లో కో కో కోలు ఆడుతున్నా ఈయన మాత్రం ధ్యానంలోనే అలా ఉన్నాడు. ఈయనకి స్మృతి లేదు, ఆయనకి చెవుల్లో పక్షులు గూళ్ళు కట్టాయని తెలియదు. నాకు అలాంటి స్థితి ఎప్పుడు వస్తుంది శంకరా అని అడిగారు శంకరాచార్య. అది ఆయనకి లేక కాదు శంకర భగవత్పాదులకి. ఇదే యోగం అంటే అది. అలా అనుభవించగలవా? ఇంద్రియములను అలా వెనక్కి తీయగలవా? అటువంటి యోగ సమాధిలో నువ్వు నిలబడగలిగితే ఈశ్వరుడు నీ ముందు నర్తనం చేస్తాడు. ఈశ్వరుడి యొక్క దర్శనాన్ని నువ్వు అప్పుడు పొందగలవు. సాకార దర్శనమును పొందారు పెద్దలు. ఇది చెప్పడానికి అన్నమాచార్యులు వారు పరమయోగీంద్రులకు భావగోచరమైన సరిలేని పాదాల జంట కంటి అంటే అంత భక్తి తాదాత్మ్యతతో నాకు ఈశ్వర దర్శనము తప్ప వేరొకటి అక్కర్లేదన్నంతగా గుండె నిండా ఆ తేనె నిండిపోతే అలా చూస్తూ కూర్చున్న వాడికి బయట కాదు దర్శనం, అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ. ఆవిడ బయట దొరికేది కాదు, అంతర్ముఖులైతే దొరుకుతుంది. ఆవిడ లోపల కనిపించేటటువంటి ఆ పాదములను దర్శనం చేశాను, ఆ పాదముల జంట నాకు కనపడింది, అవి ఎలా ఉన్నాయి అని అడిగారు అనుకోండి అన్నమాచార్యులు వారిని. ఆయన అన్నారు సరిలేని పాదాల జంట కంటి. ఇప్పుడు ఆయన పద్మాలం లేదు, నాకేమీ ఉపమానం వేయడానికి తోచలేదు. అంటే అసలు ఇంకా ప్రపంచంలో ఉన్న ఏ వస్తువు ఆ పాదములతో పోల్చడానికి సరిపోదు. ఇది ఎవరు చెప్పింది? చూసిన వాడు చెప్పింది కదండి. అంటే ఆ పాద సౌందర్యం ఎలా ఉంటుందో చూడండి. మనమైతే చూడలేదుగా, గొడవే లేదు. అస్తమానం ఒకసారి పాదపద్మం పాదారవిందం ఏదో ఒకటి అంటుంటే సరిపోయింది మనకి.
అనడం కాదు, శంకరుల హృదయం ఏమిటంటే శ్రీపతి పదార విందే అంటే ఆయన ఉద్దేశ్యం ఏమిటంటే, మళ్ళీ ముందుకెళ్ళు, అవినయమపనయ విష్ణో, వినయంతో ముందు నిలబడి శమయ దమయ మనః శమయ విషయ మృగతృష్ణాం భూతదయాం విస్తార యతారయ సంసార సాగరతః. ఆ స్థితిని పొంది నువ్వు పరమభక్తితో నిలబడగలిగితే ఇప్పుడే ఇక్కడే నీకు ఈశ్వర పాద దర్శనము అవుతుంది. నువ్వు చూడగలవు ఈశ్వర పాదములను. కాబట్టి శ్రీపతి పదార విందే, ఆయన యొక్క పాదములను చూడడానికి నీ మనస్సు అనేటటువంటి పద్మము తేనెతో నిండి ఉండాలి. ఆ భక్తి వినా మిగిలినవన్నీ ఉన్నాయనుకోండి. ఇదే శివానంద లహరిలో శంకర భగవత్పాదులు దెప్పి పొడిచారు. గభీరే కాసారే విశతి విజనే ఘోర విపినే విశాలే శైలే చ భ్రమతి కుసుమార్థం జలమతి సమర్ప్యై చేత సరసిజముమానాద భవతే సుఖేనావస్థాతుం జనైహ నజానాతి కిమహో. ఎందుకురా నువ్వు ఎక్కడో పర్వతాలు ఎక్కుతావు, శిఖరాలు ఎక్కుతావు, కొండలు ఎక్కుతావు, సరోవరాల్లో కెడతావు, పువ్వులు తెచ్చానంటావు, మారేడు దళాలు తెచ్చానంటావు, శివలింగానికి పూజ చేశానంటావు, ఇవన్నీ శివుడు అడిగాడా అంటే చెయ్యొద్దని నా ఉద్దేశ్యం కాదు. ఇవన్నీ శివుడు సృష్టించినవే. శివుడు అడిగింది ఏమిటో తెలుసా? సమర్పీచేత సరసిజముమానాద భవతే, నీ మనస్సనే పద్మాన్ని అక్కడ పెట్టగలవా? నీ మనస్సన్న పద్మాన్ని నువ్వు అక్కడ పెట్టగలిగితే సమర్ప్యైచేత సరసిజముమానాద భవతే సుఖేనావస్థాతుం జనైహ నజానాతి కిమహో. ఈశ్వరుడు నీ వెంట పరిగెడతాడు. ఈ జనులు ఎందుకు తెలుసుకోలేకపోతున్నారు? బాహ్య పదార్థముల చేత ఈశ్వరుణ్ణి నేను గెలవగలనా అని ఎందుకు అనుకుంటున్నావు? నీ హృదయారవింద సమర్పణం చేయడం నేర్చుకో. నీ హృదయారవింద సమర్పణ అంటే ఏంటి? ప్రేమ కలిగి ఉండుట. ప్రేమ మారుపేరే భక్తి. నేను